హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మహిళల కోసం ప్రత్యేకించి రాశి ఫలితాలు చెప్పబోతున్నానండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే ఈ వ్యక్తిగత చంద్ర ఆధారితమైన రాశి ఫలితాలండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ధనుస్సు రాశి మహిళలకు ఎలా ఉందని చూద్దాం. ధనుస్సు రాశి మహిళలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీ జీవితంలో చంద్ర మార్గదర్శకత్వం కలిగిన నెల అండి ఇది. సాహసం, జ్ఞానం, ఆర్థిక జాగ్రత్తగా ఆర్థిక జాగ్రత్త, ఆధ్యాత్మిక పునరుద్ధరణ అనేది చాలా ఉంటాయన్నమాట. మీ జీవితంలో అనేది చోటు చేసుకుంటాయి ఈ నెలలో మీకు. ఈ నెలలో చంద్రుని ప్రతి దశ మీ ఆరోగ్యంపై కానీ, ఆర్థికం ఆర్థికం మీద, సంబంధాలు, పని, విద్య మీద పడతాయి, ప్రభావితం చేస్తుందన్నమాట. ఇప్పుడు నాలుగైదు రంగాలు ఉన్నాయి కదా, ఆ రంగాలన్నీ తని తనిగా మనం పరి మనం చూద్దాం, తని తనిగా చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పి. ఫస్ట్ ఆరోగ్య రంగం చూస్తే ఈ నెల ప్రారంభ ప్రారంభంలోనే మీకు మీ శరీరానికి కానీ మనసుకు కానీ మంచి శక్తిని అనేది ఉంటుంది, మంచి శక్తి అనేది ఉంటుంది. యోగా, నడక, ఆరోగ్యమైన ఆహారం ఇవన్నీ జాగ్రత్తలు వహించాలన్నమాట మీరు. ఫిబ్రవరి పదిన అంటే పది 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 చుట్టూన పది ముందర కానీ పది తర్వాత కానీ హార్మోన్ ప్రభావం వల్ల నిద్ర, జీర్ణక్రియల మార్పులు అనేది ఉండవచ్చు. దానికి ఏం చేయాలంటే మూలిక టీలు, ధ్యానం, సాయంత్రం సాయంత్రం వేళలో నడక అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఫిబ్రవరి ఇరవై నాలుగున పౌర్ణమి సమీపంలో మీ శరీరానికి విశ్రాంతి అనేది చాలా అవసరం. ముప్పై ముప్పై నుంచి నలభై ఏళ్ళ మహిళలకు ఉపవాసం ఉపవాసం అనేది కొంచెం ఆ టైంలో ఉపవా ఈ టైంలో మనం ఉపవాసం చేస్తే బాగుంటుందని చెప్పి కొంచెం ఆకర్షణగా ఉంటుంది ఆ టైంలో వాళ్ళకి. ధనం ఆర్థికంగా చూస్తే, ధనపరంగా చూస్తే గురు మీ ఆర్థిక దృష్టిని పదిలంగా చేస్తాడు. ఫిబ్రవరి పద్నాలుగున ఒక మహిళా స్నేహితురాలు లేదా మార్గదర్శి మీకు పొదుపు, పెట్టుబడి సూచనలను ఇవ్వచ్చు. అంటే ఒక ఒక స్త్రీ ఒక స్త్రీ వాళ్ళ ఫ్రెండు ఫ్రెండ్ వచ్చి మీకు పొదుపు పొదుపు ఎలా చేయాలి, పెట్టుబడులు ఎలా పెట్టాలని చెప్పి మీకు సూచనలు అనేది ఇస్తుందన్నమాట. పెరుగుతున్న చంద్రుడు పెట్టుబడులకు కొత్త ఆదాయ మార్గాల కోసం అనుకూలం. తగ్గుతున్న చంద్రుడు ఖర్చులను తగ్గించేందుకు చాలా ఉపయోగంగా ఉంటుంది మీకు. పౌర్ణమి సమయంలో భావ భావోద్వేగ ఖర్చులు అనేది జరుగుతాయి. ఆ సమయంలో మీరు ఖరీదైన వస్తువులు, అవసరమైన కొనుగోళ్లు వాటిని వాయిదా వేయడం అనేది చాలా మంచిది. కుటుంబ ఆస్తులు, వారసత్వ విషయాలు ఇవన్నీ మీకు అంటే ముందర కుటుంబ ఆస్తులు కానీ వారసత్వ విషయాలు కానీ దేని గురించైనా గొడవలు అయ్యి జరుగుతుంటే ఇప్పుడు ఈ సమయంలో మీకు అవన్నీ చర్చలోకి వస్తాయన్నమాట, మాట్లాడుకునే దానికి వస్తాయి. కుటుంబం, స్నేహితుల గురించి చూస్తే ఫిబ్రవరిన తొమ్మిది నుంచి ఇరవై తేదీల మధ్యలో చంద్రుడు భావోద్వేగ బంధాలను లోతుగా ప్రభావితం చేస్తాడు. మీరు మీ కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధగా శ్రద్ధగా మాట్లాడాలి. అంటే చూసుకొని మాట్లాడాలన్నమాట ఆ టైంలో. ఒక మహిళ పెద్దవారు చెప్పే కథలు, సలహాలు మీ దృక్కోణాన్ని మార్చగలవు. తల్లి కూతురు, అక్కా చెల్లెళ్ళు సంబంధాలు పాత గాయాలు ఏదైనా ఉంటే ఈ సమయంలో మీకు అవి సరి అవుతాయి. పని వ్యాపార విషయం చూస్తే బోధన, ప్రయాణం, క్రియేటివ్ రంగాల్లో ఉన్న మహిళలకు ఫిబ్రవరి పద్దెనిమిదిన స్పష్టమైన పురోగతి అనేది కనిపిస్తుంది. ఒక మహిళా సహచరురాలు మీకు ప్రేరణగా మారుతుంది. ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత ఉద్యోగంలో మార్పు, కొత్త ప్రాజెక్టుల ప్రారంభం చంద్ర అనుగ్రహంతో జరిగే చాలా అవకాశం అనేది చాలా ఉందన్నమాట. వ్యాపార రంగాల్లో భాగస్వామ్యులు, కొత్త ఒప్పందాలు, కమ్యూనిటీ ఆధారిత సేవలు అనేది ఉంటాయి. రాజకీయాల విద్యా పరంగా చూస్తే ఫిబ్రవరి పన్నెండున పన్నెండు చుట్టూన పన్నెండు పైన కానీ పన్నెండు ముందర కానీ న్యాయం, సమానత్వం, మహిళలపై హక్కులు చర్చలు మీ చైతన్యం అనేది కలిగిస్తాయి. మీరు కమ్యూనిటీ సేవ, మహిళా సంక్షేమం, విద్యా కార్యక్రమాలపై ఆకర్షితులవుతారు. అంటే కమ్యూనిటీ సేవ, మహిళా సంక్షేమం, విద్యా కార్యక్రమాలు అంటే వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు కదా, మేము మేము చేస్తామని చెప్పి మీరు దానిపైన కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారన్నమాట. అది ఏ స్థాయిలో ఉండే వాళ్ళైనా కూడా పర్వాలేదు, చిన్న స్థాయిలో అయినా కూడాను చేయొచ్చు, పెద్ద స్థాయిలో ఉండే వాళ్ళు కూడా చేయొచ్చు. విద్య విషయానికి వస్తే విద్య అంటే పాఠశాల పరిమితమే కాదు. విద్య అనేది ఏంది? మన పాఠశాల మాత్రమే మన స్కూల్లో చదువుకొని వచ్చే మట్టందా విద్య కాదు. మనకు తెలిసిన విద్య మన పక్కన వాళ్ళకి చెప్పించాలన్నమాట, అదిదా విద్య. అంటే ఏదైనా మీకు తెలిసిన వాళ్ళకి, ఓ మహిళలకు వాళ్ళు చదువుకో చదువు చదువు లేకుండా ఉంటే వాళ్ళకి చెప్పించాలి. అంటే ఎలా? వాళ్ళకి ఏదైనా వర్క్షాపులు పెట్టించి, అంటే వర్క్షాపులు ఇలా ఇలా పెడితే మనకి ఇలా లాభం వస్తుందని చెప్పించి ఆ మా ఆ మాదిరిగా కొంచెం పెట్టియాలన్నమాట. ఆధ్యాత్మిక ఎదుగుదల ఆధ్యాత్మిక ఎదుగుదల చూస్తే ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఇరవై నాలుగు తేదీలో చంద్రకాంతిలో నిశ్శబ్ద క్షణాలు మీ ప్రత్యజ్ఞాన్ని కల్పిస్తాయి. ఇది దీంట్లో జనరల్గా రెండు రెండు ప్రశ్నలు అనేది వస్తుంది. అవి ఏమిటి అంటే ఏది విడిచిపెట్టాలి మనం, ఏది ఆహ్వానించాలి? ఈ ప్రశ్నకు సమాధానం మీకు చంద్రుని రూపంలో మీకు జవాబు అనేది దొరుకుతుంది. ధనుసు రాశి మహిళలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున భావోద్వేగ స్పష్టత, ఆర్థిక జాగ్రత్త, ఆధ్యాత్మిక పునరుద్ధరణతో చాలా నిండిన నెల అన్నమాట. చంద్రుడు మీకు దారి చూపే దీపం. Thank you.